మీరందరూ సువార్త యోధులు కావాలనేది నా ఆశ. కనీసం కొందరైనా ఇప్పటివరకు పనిచేస్తున్నారు, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా అందులోకి ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రతి ఒక్కరూ నేను చచ్చేలోపు కొన్ని ఆత్మలనైనా క్రీస్తు కోసం నరకం నుంచి కాపాడి రక్షణలోకి నడిపించి నేను చావాలి అనే తీర్మానం కలిగి ఉండాలి. అది బతుకు, అది జీవితం. ఏమండి, మన కోసం మనం బతికి, మన కోసం మనం తిని, మన కోసం మనం సంపాదించి, మన కోసం మనం బతికేది కాదు బతుకు. మూడు పూట్ల తిని నాలుగు పూట్ల అది కాదు బతుకు. పది జీవితాలను వెలిగించామా లేదా అన్నది బతుకు. పది కుటుంబాలను కట్టామా లేదా అన్నది బతుకు. పది మంది కోసం బతికామా లేదా అన్నది జీవితం. దానికి చరిత్ర ఇక్కడ కాదు, అక్కడ ఉంటుంది చరిత్ర. ఈ మనిషిని భూమి మీద పంపించినందుకు వేస్ట్ కాలేదురా, ఇటు పది మంది బతుకుల్ని బాగు చేసి వచ్చాడ్రా నా దగ్గరికి అని మెచ్చుకునే బతుకు బతకాలి. మనం చచ్చి టెంట్ కింద మనల్ని పెడితే పది మంది వచ్చి కన్నీరు గార్చే బతుకు బతకాలి. మన దగ్గర మేలు పొందిన వాళ్ళు పది మంది వచ్చి కన్నీళ్లు గార్చిన బతుకు బతకాలి. ఆహా వాడా చచ్చిపోయాడా, ఏముందిలే, ఆహా అదేలే పోయిందా, అందరూ పోయేవాళ్ళేలే, అలాంటి బతుకు బతకూడదు. అరే ఫలానా మనిషా, అయ్యో అవునా, అమ్మో నేనెంతో మేలు పొందానయ్యా, నేను నాకెంతో ఉపకారం చేసింది, నాకెంతో ఉపకారం చేశా, పరిగెత్తాలా? అది బతుకు. నువ్వు బలహీనుడివే కావచ్చు, నీకు వ్యసనాలే ఉండొచ్చు, గతం గత వదిలేసాయి. నువ్వు తేడా మనిషివే కావచ్చు, చంచల బుద్ధి గలదానివే కావచ్చు, గతం గత వదిలేసాయి. ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నావు, పరిశుద్ధాత్మ సన్నిధిలోకి వచ్చావు. ఇప్పుడు నీ జీవితం మారాలి. నువ్వు గతంలో ఒక తాగుబోతుగా ఉన్నప్పుడు నీ ఫ్రెండ్ ఇంటికి పోతే నీ నీ ఫ్రెండ్ భార్య ఏమనుకుని ఉంటుంది నిన్ను? ఏమనుకుని ఉంటుందండి? అమ్మో ఇడి దినం చెయ్య, ఇడు వస్తున్నాడు, అమ్మో మంచి మంచి వాళ్ళు చస్తున్నారు, ఇటు చావట్లేదు, ఇటు దినం చెయ్య, ఇడికి లారీ తగల, ఎప్పుడు పోతాడమ్మా, ఈడు వస్తున్నాడమ్మా వస్తున్నాడు, ఇప్పుడు ఈ పిచ్చోడు లేపుతాడు, ఈ పిచ్చోడు లెగుస్తాడు, ఈడితో పాటు వాడు పోయి తాగు వస్తాడు, నన్ను దంతాడు, అమ్మో ఈడి చేతులు ఎరగా, ఈడి కాళ్ళు ఎరగా, ఈడు బాగును, ఈడు జావా అంతే అంటదా? ఏమన్నా దీవెనలో పెట్టిద్దా, శాపాలు పెట్టిద్దా? కనీసం ముఖం మీద అనకపోయినా నువ్వు బజార్ టర్నింగ్ తిరిగి అల్లంత దూరం నుంచి ఎక్కడికి వచ్చేసరికి ఈ మాటలన్నీ అయిపోతాయి. అయిపోయి నువ్వు ఇంటి దగ్గర ఏదమ్మా లేడాడు అన్నా, రాత్రి తాగారు, ఇంకా లేవలా మనిషి, ఇదిగో చూడు ఎట్టగొట్టాడో చూడు, పిల్లల్ని ఎట్టగొట్టాడో చూడు, మా ఉసురు తగిలిద్దన్నా, రావాకన్నా నీకు దండం పెడతా అమ్మా, నేను దాపడం కాదమ్మా, వాడు తాగాడు, నేను వద్దని చెబుతాను నన్ను వాడు, వీడికి సిగ్గుండదు, వీడు దండం పెట్టిన పాడు పెద్ద పెద్దగా మాట్లాడతాడు, ఈ లోపు వాడు లెగుస్తాడు.
లోపల ఉన్న వాళ్ళు లెగుస్తాడు, ఏయ్ ఏంది రాత్రి డోసు సరిపోలేదా సరిపోలేదా ఏ రారా ఏందిరా ఏం లేదట వెళ్దాం వస్తామని, ఎందుకు రాను, ఏయ్ ఒకటి ఒకటి. ఇక ఇద్దరు కలిసి రోడ్డు మీద గట్ట దిగంగానే ఇక ఎట్లా అంటదండి, వాళ్ళ ఆయన చావాలని కోరుకోదు, ఆ పక్కన ఉన్నోడు తగలాలయ్యా లారీ అని కోరుకుంటుంది. వాడు లేకపోతే ఈడు వాడు వాడు వచ్చి తా జడ్డ కోతి వనమెల్లా జరిచని పక్కనోడిని కూడా నాశనం చేస్తాడు, ధ్యానం చేయని అనుకుంటాడు. అంతే కదా అనుకునేది ఆడవాళ్ళు. అదే మనిషివి నువ్వు మారి పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని తెల్లని వస్త్రాలు కట్టుకొని ఆ త్రాగుడు వ్యసనం నుంచి విడుదల పొంది మారు మనసు పొంది పరిశుద్ధ గ్రంథం చేతపట్టుకొని కుటుంబం అంతా తెల్లటి బట్టలు కట్టుకొని పరిశుద్ధ అలంకృతులై రోడ్డు మీద దేవుని సన్నిధికి అలా వెళ్తా ఉంటే అదే మనిషి చూసి ఏమంటా తెలుసా? అన్నా అన్నా ఏమ్మా రాన్నా, మా ఇంటికి రాన్నా, నిన్ను తీసుకొని వెళ్ళన్నా, నరకం చూపిస్తున్నాడన్నా, మా ఇంటికి రాన్నా అంటదా అందా? మరి ఏది బతుకు? ఏది బతుకండి? అన్నా మా ఇంటికి రాన్నా, అన్నా అన్నా నా భర్తని మార్చన్నా అనేది బ్రతుక? వస్తున్నాడు ఇడి ధ్యానం చేయడు కాడు కావాల అనేది బతుక? ఏది బతుకు? నేను చెబుతున్నాను, తెలియకముందు ఒకవేళ అట్లా విచ్చలవిడిగా జీవిస్తే జీవించావేమో, వదిలేసేయాలి. వదిలేసి పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాలంకృతవై పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని అనేకులను వెలిగించే ఒక వెలుగు వెలగాలి. సువార్త యోధుడివి, ఆత్మల రక్షణ యోధుడివి కావాలి, ఆత్మల రక్షణ యోధురాలివి కావాలి, యోధురాలివి కావాలి, యోధురాలివి కావాలి. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. అరరా ఆ నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా, నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా. నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. నువ్వు నాకుంటే ఎన్నడు నేను ఒంటరి కానయ్యా. నీ కృప నాకు తోడై ఉంటే అంతే చాలయ్యా. ఏసయ్యా, ఏసయ్యా, నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా. నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. సిరి సంపదలు కలిగిన వేళ అందరూ హత్తుకు ఉంటారు. సంపదలన్నీ తరిగిన వేళ కంటికి ఎవ్వరు కనరారు. సిరి సంపదలు కలిగిన వేళ అందరూ హత్తుకు ఉంటారు. సంపదలన్నీ తరిగిన వేళ కంటికి ఎవ్వరు కనరారు. ఎవరున్నా లేకున్నా, ఏ స్థితిలో నేనున్నా, ఎవరున్నా లేకున్నా, ఏ స్థితిలో నేనున్నా, నన్ను విడువని నమ్మకస్తుడవు నీవే యేసయ్యా. నన్ను విడువని నమ్మకస్తుడవు నీవే యేసయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా. నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా. నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా.
విరిగిన దానిని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు? విరిగిన మనసును వాడుకునే నీతో ఎవ్వరు సరిరారు. విరిగిన దానిని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు? విరిగిన మనసును వాడుకునే నీతో ఎవ్వరు సరిరారు. దీనులను హీనులను జ్ఞానులుగా శ్రీమంతులుగా, దీనులను హీనులను జ్ఞానులుగా శ్రీమంతులుగా మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా. మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. నువ్వు నాకుంటే ఎన్నడు నేను ఒంటరి కానయ్యా, నీ కృప నాకు తోడై ఉంటే అంతే చాలయ్యా. ఏసయ్యా ఏసయ్యా, నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా.